కొమ్మాది అండి ఇది. కొమ్మాది ఎస్టీబీఎల్ థియేటర్ దగ్గరలో కబోర్డు, సీలింగ్ వర్క్ అన్ని కలిపి టోటల్ మీద ఇస్తున్నారండి. ఇది వెయ్యి యాభై ఎస్ఎఫ్టీ. అటాచ్ బాత్రూమ్ ఇది. వెయ్యి యాభై S F T. Under state fifty five అండి. Car parking, bike parking, kitchen, ventilation ఇది. అది మొత్తం కబోర్డ్ వర్క్ అంత చేస్తుందండి ఇది. East facing, south, north, west corner అండి బిల్డింగ్. త్రీ రోడ్ కార్నర్
మేడ మీద తీసేస్తున్నారు అన్నీ అయిపోయాయి బట్టలు.
మొత్తం ఇస్తారండి. క్లాస్కి ఉంటుంది అంతా కూడా.
మరలేదు మనం మట్టలు పెట్టడం మేడ మీదకి వెళ్ళక్కర్లేదు, పైన ఎట్లేదు.
నలభై లక్షలు చెప్తున్నారండి ఇది. అంత కబోర్డ్ వర్క్ అంతా చేసింది. కొమ్మాది థియేటర్ బ్యాక్ సైడ్ వస్తుందండి ఇది. కొమ్మాది ఎస్టీబీఎల్ థియేటర్ బ్యాక్ సైడ్ వస్తుంది. మొత్తం సీల్ వర్క్ అంతా చేస్తుందండి. నలభై లక్షలు చెప్తున్నారండి. హండ్రెడ్ షీట్ ఫిఫ్టీ ఫైవ్ అండి, యాభై ఐదు గజాలు.
పెట్టు పెట్టు మళ్ళీ కొట్టాలి.
Bike parking and car parking ఉంది. కబోర్డ్ వర్క్ మొత్తం ఫుల్ కబోర్డ్ వర్క్ ఉంది. ఫుల్ కబోర్డ్ నలభై లక్షలు చెప్తున్నారు. మీకు నలభై లక్షలు లోన్ వచ్చి వస్తుందండి. మొత్తం లోన్ వస్తుంది, ప్రాబ్లం లేదు. యూటిలిటీ అండి ఇది. మొత్తం కబోర్డ్ వర్క్ అంత చేసింది.
అమ్మ ఇది పోయి.
ఇదంతా హాల్ అండి ఇదంతా. ఇందాక పైన కూడా రేకులు వేసుకున్నారు, ఎంటర్ రాకుండా పైన రేకులు కూడా వేసుకున్నారు. ఇలా పైన మొత్తం అంతా రేకులు వేసుకున్నారండి. ఇదంతా పదిహేను లక్షలు పెట్టి వర్క్ చేయించుకున్నారండి వీళ్ళు. డ్రిల్స్, లోపల కబోర్డ్ వర్క్ అంతా కలిపి చేయించారు. మళ్ళీ న్యూ న్యూగా చేయించారు. ఇది పైకి రాకుండా, వాటర్ రాకుండా మొత్తం అంతా చేయించారండి. అది మొత్తం గేట్లనే వేయించారు, ఏమి రాకుండా. ఆ థియేటర్ అదండి, కనిపించేదే థియేటరు. థియేటర్ ఈ చుట్టూ కూడా డ్రిల్స్ ఉన్నాయండి. చుట్టూ డ్రిల్స్ ఉన్నాయి. కోతులు కానీ సంథింగ్ ఏవి కూడా రావండి. ఏ పక్షులు కానీ ఏవి కూడా రావు. చుట్టూ డ్రిల్స్ ఉన్నాయండి. నాలుగు పక్కల కూడా డ్రిల్స్ వేస్తారండి. మొత్తం డ్రిల్స్ ఉన్నాయి. సో ఇదంతా కబోర్డ్ వర్క్, సీలింగ్ వర్క్ అంతా చేస్తున్నారు. పైన కూడా బట్టలు ఆరేసుకోవచ్చు మీరు. ఈ బట్టలు కూడా పైన ఆరేసుకోవచ్చు, లోపలికి వెళ్ళే పని లేదు. నలభై చెప్తున్నారు, ముప్పై ఆరుకి ఇస్తారండి.